కోట్ల రూపాయలతో ఒక ప్రాజెక్టుని నిర్మాణం చేయబోతా ఉన్నాం. ఈవేళ ఆ ప్రాజెక్టుకి మీ అందరి యొక్క ఆశీస్సులతో మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దల యొక్క చేతుల మీదుగా ఆ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే గతంలో ఈ నియోజకవర్గంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు అన్ని శాఖలకి కలిపి చూస్తే కనీసం అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయనటువంటి పరిస్థితులుంటే ఈవేళ ఒక్క తాగునీటి కోసం రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు వ్యయాన్ని మనం ఖర్చు పెట్టబోతా ఉన్నాం. బ్యాంకుల్లో ఉన్నటువంటి బంగారాన్ని తాకట్టు విడిపించి మీ ఇళ్ళకే పంపిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇచ్చిన మాటల్ని పూర్తిగా గాలికి వదిలేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రకంగా దొరికిన మేరకు దోచుకోవాలి అనేటువంటి ఏకైక ఎజెండాతో మాత్రమే పనిచేశారు తప్పితే ఒక చిన్న ఆస్తి ఉండాలి, ఒక చిన్న గూడు ఉండాలి, ఇల్లు ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉంటారు. ఇవాళ ఆలోచనని, ఆ ఆశని నిజం చేసి చూపిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి అనేటువంటి సంకల్పంతో ముప్పై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందో, ప్రత్యేకించి మన నియోజకవర్గంలో ఇరవై వేల నూట డెబ్బై రెండు మందికి ఈవేళ ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇల్లు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇంతగా ఇన్ని పెద్ద కార్యక్రమాలు చేస్తా ఉన్నారనంటే ఎప్పుడైతే మహిళలు ఆనందంగా సంతోషంగా ఉంటారో అప్పుడు మాత్రమే మన రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి నమ్మినటువంటి వ్యక్తిగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇన్ని రకాలుగా మీ తమ్ముడిగా, మీ ఇంట్లో ఓ బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు ఓ మహిళా పక్షపాతిగా ఇన్ని రకాలుగా మీ అందరి యొక్క మేలు కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మరి అలాగే మన నియోజకవర్గంలో ప్రత్యేకించి మీ అందరికీ కూడా తెలుసు, నా తండ్రి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆవేళ కేవలం ఐదు సంవత్సరాల కాలంలో ఆయన రాజశేఖర రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి సందర్భంలో ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈవేళ కూడా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఒక గుడి కట్టినా, లేకపోతే ఒక స్కూల్ కట్టినా, లేక ఒక సబ్స్టేషన్ కట్టినా, ఒక